హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేము సూర్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అది ఎక్కడంటే శ్రీకాకుళం దగ్గర అరసవల్లి అండి. సో temple అయితే చాలా బాగుంటుంది. మేమైతే టూ ఇయర్స్కి ఒకసారి మొత్తం మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తామండి. చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ మా ఫ్యామిలీ వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే మొత్తం మా విలేజ్లో కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి, మా కురుమన్ ఫ్యామిలీ అని చెప్పేసి దేవుడిని తీసుకొని వెళ్ళి అక్కడ ఏంటంటే పూజలు అవి చేసుకుంటామన్నమాట. వైశాఖ మాసంలో వెళ్తారు. సో ఇప్పుడు ఏంటంటే మేము నార్మల్గా ఓన్లీ మా ఫ్యామిలీ, అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు, మేమందరం కలిసి వెళ్ళాము. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కోనేరు ఉంటుందండి. ఇక్కడ స్నానాలు చేస్తారు. ముందు తలనీలాలు ఇచ్చుకొని అక్కడి నుంచి వచ్చి ఇక్కడ స్నానాలు చేసి పక్కన ట్యాప్లు ఉండేవి, అక్కడ స్నానాలు అవి చేసేవారు. ఇప్పుడు ఏంటంటే అంతా మార్చేశారు. ఎక్కడైతే తలనీలాలు ఇస్తామో ఆ పక్కనే ట్యాప్స్ అయితే పెట్టేశారన్నమాట. ఇక్కడ వాటర్ కూడా కొద్దిగా ఉండింది, అప్పుడైతే ఎక్కువ చాలా ఎక్కువ ఉండేదండి. ఇక్కడ కొంచెం సేపు మునిగేసి అప్పుడు ఆ ట్యాపుల దగ్గర స్నానాలు చేసేవారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ నార్మల్గా వచ్చి సూర్యదేవుడికి దండం పెట్టుకొని చిల్లర డబ్బులు ఉంటాయి కదా, అవి ఆ కోనేరులోకి విసిరేసి అందరూ మళ్ళీ గుడిలోకి వెళ్తున్నారు అనమాట. సో నేను అదే చెప్తున్నాను. నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే అక్కడ సాంగ్స్ పెట్టారండి గుడిలో. సో కాపీ రైట్స్ పడిపోతాయి అని చెప్పేసి ఆ సాంగ్స్ తీసేసాను. అండ్ ఇక్కడ ఏంటంటే అక్కడ స్నానం చేసి వచ్చి ఇక్కడ చెట్టు దగ్గర అందరూ పూజలు చేస్తున్నారు. మా ఇక్కడ ఏంటంటే టెంట్లో వేసారండి ఎక్కడికక్కడ, ఈ ఎండకి ఎవరైనా ఉండడానికి. మ్యాక్సిమం నైట్ టైం వెళ్ళి స్టే చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఆ టెంట్ల కింద పడుకుంటారన్నమాట. సో అందుకని చెప్పేసి ఆ టెంట్లు అవి వేశారు. ఇక్కడ చెట్టు దగ్గర అయితే అందరూ పూజలు చేస్తూ ఉన్నారు. లోపల యాక్చువల్లీ మనము కుంకుమ అవేమి పెట్టం కదా దేవుడి దగ్గర. సో ఇక్కడ అందరూ పూజలు చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఫ్రీ దర్శనానికి hundred rupees ticket, three hundred rupees టికెట్కి ఇక్కడ లైన్స్ అన్నమాట. ఫ్రీ ఫ్రీ టికెట్లు ఏంటంటే ఇంకా ముందుకి చాలా లైన్స్ ఉన్నాయండి, అట్లా వెళ్ళి వెళ్ళాలి. ఆ పక్కనే అన్నదానానికి పెట్టారన్నమాట. సో ఏంటంటే చాలా బాగుంది గుడి అయితే మాకు. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాము, అప్పుడు అంతగా ఏం తెలియదు, పేరెంట్స్ వెళ్ళేసి అలాగ వచ్చాడమే కదా. సో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కటి తిరిగేసి అంతా బాగా బాగా చూసాము. అండ్ ఫ్యామిలీతో ఫస్ట్ ట్రిప్ ఇది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా వీడియోస్ చూసాక మీకు ఎలా అనిపించాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే ఎవరో ఒక్కరు చూసిన వాళ్ళు వెళ్తారు కదా, వాళ్ళకి ప్రతి ఒక్కరు తెలుస్తుంది ఇప్పుడు అంతా మారిపోయిందని చెప్పేసి మొత్తం ప్రతి ఒక్కటి తీసాను నేను. ఇవి ఏంటంటే ఫ్రీ దర్శనానికి లైన్లు అండి. ఇటు పక్క ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏంటంటే అన్నదానానికి వెళ్ళేది. అండ్ ఇవన్నీ ఫ్రీ దర్శనానికి ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళాలి. గుడిలోకి అయితే అలౌ లేదండి మొబైల్. సో నేను గుడిలో అయితే తీయలేదు, లైన్స్లో తీసాను. అది కూడా మీకు యాడ్ చేస్తాను, చూసేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట మీకు. ఇటు సైడ్ అన్నదానం ఉంటుంది, ఇటు పక్క ఫ్రీ దర్శనానికి లైన్లు అవి ఉన్నాయి. చాలా బాగుంది గుడి అయితే, చాలా బాగుందండి. మేమైతే దేవుని దగ్గర నుంచి చూసాం కదా, చాలా బాగా అనిపించింది. అసలు ఆ రోజు సమ్మర్లో ఎండ కన్నా ఇప్పుడు కాసే ఎండ చాలా ఎక్కువ ఉందండి. అసలు ఎలా అంటే మేమైతే లిటరలీ చాలా ఎందుకబ్బా వచ్చామనిపించింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఈవిడ పాము పట్టుకొని ఆడిస్తున్నారన్నమాట. దానికి ఎవరికి నచ్చితే వాళ్ళు మనీ వేస్తున్నారు. ఆ పాము పొడుస్తుందా లేదా అని అలా చూసాం మేము. చాలా లావు ఉంది, పొడవు ఉంది. సో అక్కడి నుంచి ఏంటంటే గుడి ముందు దగ్గరికి వెళ్తున్నాం మేము. ఇక్కడ ఏంటంటే వాటర్ ఇవ్వడం, వచ్చే వాళ్ళకి వాటర్, అదే సేవ చేయడానికి వస్తారు కదా కొంతమంది, సో వాళ్ళైతే వాటర్ అది ఇవ్వడం, అండ్ ఎవరికైనా తప్పిపోతే వాళ్ళకి అనౌన్స్మెంట్లు ఇవ్వడం, అవన్నీ చాలా బాగా అనిపించాయి. అండ్ ఇక్కడ ఏంటి ఈ ముందుకే ప్రసాదాలు ఉన్నాయండి. పులిహోర, లడ్డు ఈ ముందునే ప్రసాదాలు ఇస్తున్నారు. Each one packet fifty rupees అనుకుంటా. అండ్ అవి అయిపోయాక ఇంకా ముందుకు వెళ్తే సూర్యనారాయణ స్వామి temple ఉంటుంది. ఆ టెంపుల్లోకి ఏంటంటే ఈ చివరి నుంచి మన లైన్స్ కట్టుకుంటూ అటు ఇంక టెంపుల్లోకి వెళ్తాం అన్నమాట. ఇది ఏంటంటే ఎండింగ్ పాయింట్, ఎంట్రన్స్ ఇటు నుంచి వెళ్తున్నాం మనము. అండ్ ఇక్కడ ఏంటంటే ఫ్రీగా వాటర్ ఇస్తున్నారన్నమాట. వీళ్ళు ఏంటంటే అదే సేవకు వస్తారు కదా, వాళ్ళు వాటర్ సప్లై చేస్తున్నారు ఇక్కడ. మేమైతే వాటర్ కొంచెం అలా తాగాము. బాగా ఎక్కువ ఉందండి ఎండ. ఎండలో తిరిగి తిరిగి ట్యాన్ అయిపోయింది మొత్తం ఫేస్ మొత్తం. ఇదే సూర్యనారాయణ స్వామి temple అండి. మనము ఫ్రీ దర్శనానికి అట్లా లైన్స్ కట్టేసి వస్తున్నాం కదా, ఆ పైలైన్ వెళ్తాం అన్నమాట. అలా గుడిలోకి వెళ్ళిపోతాము.